ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బూర్ల రామాంజనేయులు వైసీపీ అభ్యర్థి బలసాని కిరణ్ ఇంటిపై ఉద్దేశపూర్వకంగానే దాడి చేయించారని నియోజకవర్గ వైసీపీ నాయకులు నిప్పులు చెరిగారు. Guntur జేకేసీ కాలేజ్ రోడ్లోని బలసాని క్యాంపు కార్యాలయంలో గురువారం వైసీపీ నాయకులు మాట్లాడారు. రామాంజనేయులు లాంటి వారిని గెలిపిస్తే మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉందని ప్రజలు గమనించి బలసాని కిరణ్ ని గెలిపించాలని వారు పిలుపునిచ్చారు.
ప్రత్తిపాడు నియోజకవర్గ Yscrcp అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ గారి ఇంటి మీద వాళ్ళ ఆఫీసు దగ్గర మరి తెలుగుదేశం అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గారు తన రౌడీ మూకలతో వచ్చి దాడి చేయటాన్ని యావత్ దళిత జాతి కూడా ఖండిస్తుంది, తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని.
కొంచెం బాగానే వెనక్కి అబ్బాయి వెనక్కి
మరి ఆఫీసులో వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న టైంలో ఎవరో రౌడీ మూకలు తీసుకొని వచ్చి ఇలా దాడి చేయటాన్ని ఎవరు కూడా హర్షించరు.
కొంచెం వెనక్కి అబ్బాయి రాని.
ఈ విషయాన్ని జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు కూడా తీవ్రంగా ఖండించాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇలాంటి చర్యలు మనకి రాజ్యాంగం ఎంతో గర్వంగా ఇచ్చిన ఓటు హక్కును కూడా వినియోగించుకోవడానికి మరి రామాంజనేయులు గారు ఒక కలెక్టర్గా ఉద్యోగం చేశారు. ఆయన 30 సంవత్సరాల సర్వీస్ ఎలా చేశారంటే తన టేబుల్ మీద తెల్ల కాగితం పడితే బెల్లు కొట్టి అటెండర్ చేత తీర్చుకొని పైన పెట్టించుకునే ఉద్యోగం చేశాడు. అలాంటి ఆయన రేపు మనకి వచ్చి ఎలాంటి ప్రజాసేవ చేయడు. కాబట్టి మరి బలసాని కిరణ్ కుమార్ అనే మన అభ్యర్థి మన సామాన్యమైన కుటుంబంలో పుట్టి మనందరి కష్ట నష్టాలు తెలుసుకొని మన కష్టాన్ని తన కష్టంగా భావిస్తాడు. కానీ మరి ఆ అభ్యర్థి అయితే తన వృత్తిరీత్యా 30 సంవత్సరాల సర్వీస్ కూడా తను తాగే నీళ్లు కూడా పక్కోడి చేత మోపించుకున్న వృత్తిలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఎలాంటి ప్రజాసేవ చేయలేడు. కాబట్టి ఈ విషయాన్ని దళితులందరూ కూడా గమనించుకొని అందరూ కూడా ఆ రాజకీయ పక్షాల్లో అటు కొంతమంది ఇటు కొంతమంది ఉంటారు. కానీ ఈ చర్యని పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఖండించాలని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిన్నటి రోజున జరిగిన విషాదమైన సంఘటన, మరి బూర్ల రామాంజనేయులు గారు Tdp అభ్యర్థి అయిన మరి పత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి ఒక 10 కార్లు వేసుకొని రౌడీ ముక్కను వేసుకొని ఇంటి మీదకి వచ్చారు. మరి మేమున్నదేమో 10 మందిమే. మరి దౌర్జన్యం చేసి రాళ్లతో కర్రలతో మా వాళ్ళని కొట్టారు. మేము అడ్డుకున్నాము. ఎందుకు వచ్చానని అడిగాము మేము. దాని నిమిత్తము ఏదో నెపం చెప్పారు. ఆ నెపం మీరు చూడండి మరి మేము అడిగాము. కానీ అక్కడ వాళ్ళకి ఏమి నిజం తెలియలేదు. దాన్ని బట్టి మమ్మల్ని కొట్టి దౌర్జన్యం చేసి నానా బూతులు మాట్లాడారు. మేమైతే చాలా దిగ్భ్రాంతి చెందాము. ఎందుకంటే సడన్గా వచ్చారు, ఏంటి ఇది అనుకున్నాము. మరి Tdp హయాంలో చంద్రబాబు నాయుడు చేసేదంతా ఇట్లాంటి దౌర్భాగ్య పనులే. మరి రౌడీజాన్ని పెంపి పోషిస్తూ ఉంటాడు. మరి మేము ఒక విషయం చెప్తున్నాము, తెలిగల్లాడు ఒకచోట అంటుందంట, తెలివి తక్కువ తెలిగల్లాడికి అన్ని చోట్ల అంటుందంట, తెలిగల్లాడికి ఒకచోట అంటుందని రామచంద్ర కలెక్టర్గా చేసి కూడా మరి ఇంటాటి పనికిమాల పనులు ఎందుకు చేశాడో మాకు అర్థం కాలేదు. మరి ప్రజాస్వామ్యాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో మేము ఒకటి అడుగుతున్నాము ప్రజల్ని. ప్రజలు ఒకటే ఆలోచించండి. మరి ఇలాంటి వాళ్ళు మీరు ఎన్నుకుంటే రేపు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈరోజు ఇట్లా ఉందంటే రేపు మిమ్మల్ని నిన్న ప్రెస్ మీట్లో పెమ్మసాని చెబుతున్నాడు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా లాక్కొచ్చి కొట్టండి అని. మరి లాక్కొచ్చి కొట్టే వాళ్ళని మనం ఎన్నుకుంటామా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పట్ల ప్రేమాభిమానులతో, మరి ఆడవాళ్ళ పట్ల, ప్రజల పట్ల ఎంతో గౌరవంగా ఉంటూ మరి పేదరికం పోగొట్టాలని పెత్తందారులతో పేదరికంతో పోటీ పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించుకోవాలని మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.
నిన్న మధ్యాహ్నం Yscrcp ప్రత్తిపాడు అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఇంటి మీదకి ఏదైతే Tdp రౌడీ మోకలు దాడి చేశారో దాన్ని జిల్లా ఎస్సీ సెల్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. చరిత్రను కనుక చూసుకుంటే కత్తులతో యుద్ధం చేసి గెలవాలని చెప్పేసి చాలామంది రాజులు చూశారు. తర్వాత ఏకైక వ్యక్తి కలం పట్టుకొని యుద్ధం చేసేసి రాజ్యాంగాన్ని సృష్టించి దళితులకి నిజమైన ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల మొత్తానికి కూడా ఒక నిజమైన స్వతంత్రం రావాలని చెప్పేసేసి పాకులాడిన వ్యక్తి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఏదైతే ఉందో చూచా తప్పకుండా గ్రామ స్వరాజ్యం కావాలి, దళితులకి పేదలకి నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీలు అనుకొని అందరికీ సమపాలలో చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట అంటున్నాడు, నిజంగా మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పేసి అంటున్నాడు. దానికి ప్రత్తిపాడులో ఉన్న ప్రతి ఒక్క దళితుడు కానీ ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కానీ మా ఇంట్లో మంచి జరిగింది, మేము జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే బలసాని కిరణ్ గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాము, మాతో పాటు నలుగురు చేత ఓటేయించి అత్యధిక మెజార్టీతో బలసాని కిరణాన్ని గెలిపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రత్తిపాడు నియోజకవర్గం మొత్తం సిద్ధంగా ఉంది. దానికి భయపడి నిన్నేదో కత్తులు తీసుకొని వచ్చేసి కర్రలు తీసుకొని వచ్చేసి ఆయుధాలతో దాడి చేసేసి మేమేదో చేద్దామనుకుంటే మా దళితుల దగ్గర మా పేదల దగ్గర ఉన్న ఏకైక ఆయుధం ఓటు. ఓటనే ఆయుధంతో చెప్పుతో కొట్టినట్టుగా మీకు బుద్ధి చెప్పేసి మళ్ళీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తరిమి కొట్టడానికి మా దళితులు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారనమాట.